హలో హలో, ఇప్పుడు మనం వీధి కుక్కల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీధి కుక్కలు ప్రతిరోజు మనకు కనపడుతుంటాయి, కానీ వాటి గురించి ఎక్కువ ఆలోచించం. చాలా విషయాలు ఉన్నాయి వాటి గురించి మనం చర్చించాలన్నా తెలుసుకోవాలన్నా. మన పక్కన ఉంటాయి కానీ మనం చాలా ఆలోచించం. ఎవరినైనా కుక్క కరిచిందన్నప్పుడు లేదా వాటి వల్ల పిల్లలకి ఎవరికైనా హాని కలిగిందన్నప్పుడు మనం కాసేపు సీరియస్గా వీధి కుక్కలను తిడతాం. ఆ తర్వాత మర్చిపోయి మన పనుల్లో మనం బిజీ అయిపోతాం. కానీ వాటి గురించి నిర్మాణాత్మకంగా మన సమాజం ఆలోచన చేయదు. ఎవరు ఏమనుకున్నా వీధి కుక్కలు పల్లె నుంచి మహానగరం దాకా మన జీవితంలో ఓ భాగం. ఎందుకంటే ప్రపంచంలోనే అతి ఎక్కువ వీధి కుక్కలు ఉన్న దేశం మనదే. రమారమి 70 మిలియన్ల జనాభా వాటిది. అలాగే రేబీస్ వ్యాధితో ఎక్కువగా మరణించేది మన దేశంలో అనేది కూడా మనకు తెలిసిన విషయం. మనకు కనిపించే ప్రతి కుక్క హానికరమైనదే అనే విషయాన్ని ముందు మన మనసులోంచి తొలగించుకోవాలి. వీధి కుక్కల్ని బాగా పరిశీలించినప్పుడు తేలిన అంశం ఏమిటంటే, వాటి వైపు తిరిగి బెదిరించినప్పుడు కానీ, కవ్వించినట్టుగా వాటి వైపు ఏదైనా విసిరినా అవి వెంటనే ఆత్మరక్షణార్థం వెంటపడతాయి. అలాంటి పని సాధ్యమైనంత వరకు చేయకూడదు. ఒక్కోసారి మనం ఏం చేయకపోయినా అవి మరుగుతూనే ఉంటాయి. అంత మాత్రం చేత అవి కరవటానికి వస్తాయని కాదు. ఎందుకంటే తమ బౌండరీలోకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అలా మొరగటం వాటి లక్షణం. అప్పుడు మనం చేత్తో కొట్టడానికి కానీ పరిగెత్తడం కానీ చేస్తుంటాం. అట్లా చేస్తే అవి ఇంకా రెచ్చిపోతాయి. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే వాటి కళ్ళ వైపు చూడకుండా, పరిగెత్తకుండా మనం నడుస్తున్న విధంగానే అలాగే తాపీగా నడుచుకుంటూ పోవాలి. అంతేకాదు, అలా నడుస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా దగ్గుతూ ముందుకు వెళ్ళండి. అవి కాసేపు అరుస్తూ వెనక్కి వెళ్ళిపోతాయి. మన దేశంలో ప్రతి ఒక్కరూ వీధి కుక్క సైకాలజీ ఎంతో కొంత తెలుసుకొని తీరవలసింది. ఎందుకంటే మీరు ఢిల్లీ వెళ్ళినా గల్లీ వెళ్ళినా ఎక్కడైనా అవి ప్రత్యక్షం అవుతూనే ఉంటాయి. ఐపీసీ సెక్షన్ మరి 428 మరియు 429 ప్రకారం వాటిని చంపటం నేరం. అలా గనక చేస్తే 2 ఏళ్ళు జైలుకు పోవాల్సి ఉంటుంది. అంతేకాదు, అలాంటి కుక్కల్ని ఎవరైనా మరి ఫీడ్ చేస్తున్న, అంటే ఆహారం పెడుతున్న వాళ్ళని ఆటంకపరిస్తే అది కూడా నేరమే. సుప్రీంకోర్టు వీధి కుక్కల్ని వాటికి నోరు లేదన్న కారణంగా నిర్దయగా ప్రవర్తించడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. వీధి కుక్కల జీవితం మహా అయితే 3.5 ఏళ్ల నుంచి 4 సంవత్సరాల వరకు ఉంటుంది, అంటే వాటి బ్రతికే కాలం.
ఎందుకంటే వాటికి సరైన ఆహారం లేకపోవటం, వ్యాధులు రావటం వల్ల అంతకు మించి జీవించవు. మరి వీధి కుక్కలను పూర్తిగా నియంత్రణ చేసిన దేశం లేదా? ఉంది. అదే నెదర్లాండ్ దేశం. అంటే అక్కడ వీధిలో తిరిగే కుక్కలన్నింటినీ విచక్షణారహితంగా కాల్చిపారేశారని కాసుమా. వాటి మీద అంటే ఎవరైతే ఖరీదైన కుక్కలు పెంచుకుంటారో వాటి మీద అక్కడ ప్రభుత్వం ట్యాక్సులు ఎక్కువగా చేసింది. వీధి కుక్కల పిల్లల్ని పెంచుకునే వాడికి, వీధి కుక్కల పిల్లలు ఉంటాయి కదా, వాటిని పెంచుకునే వాళ్ళకి రాయితీలు ఇచ్చింది. దాంతో ప్రస్తుతం ఒక్క కుక్క కూడా వీధిలో ఆహారం లేకుండా అక్కడ కనిపించడం లేదు. అలా వీధి కుక్కల సమస్యని సంపూర్ణంగా పరిష్కరించిన దేశంగా నెదర్లాండ్స్ జేజేలు అందుకుంది. నిజానికి మన దేశవాళీ కుక్కలు కూడా వేటికంటే తక్కువ కాదు. కాకపోతే సరైన పోషణ, ఆహారం లేకపోవడంతో అవి పాపం ఈసురోమని అలా బతుకు నీడుస్తుంటాయి. మన దేశంలో ఆలనా పాలన లేక ఆ మూగజీవులకి మంచి ఆలనా పాలన లేని ఆ మూగజీవులకి ఇకనైనా మంచి రోజులు రావాలని మనం ఆశిద్దాం. కుక్కల్ని బాగా ప్రేమించే దేశాల్లో అమెరికా, జపాన్, అలాగే చిలీ, జర్మనీ, కెనడా అవి ముందు వరుసలో ఉంటాయి. ఇక మాల్దీవ్స్లోనైతే ఒక్క కుక్క కూడా లేదట అక్కడ. మరి అసలు ఎక్కడో అడవిలో ఉండేవి కొన్ని వేల సంవత్సరాల క్రితం కుక్కలన్నీ కూడా, శునకాలు కూడా అన్ని అడవుల్లో ఉండేవి ఎప్పుడు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం మనిషి వాటిని మాలిం చేసుకుని తన ఆవాసాల్లో తీసుకొచ్చాడు. ఎందుకని? తమకు రక్షణగా ఉంటాయని, వేటలో సహాయపడతాయని తన కోసమే మనిషి తీసుకొచ్చాడు. కానీ మరి ఈ రోజున విదేశీ బ్రీడ్లు రావటంతో దేశవాళీ కుక్క బయటికి వెళ్ళిపోయింది, వీధుల్లో పడిపోయింది. కనుక వాటిని సానుభూతితో చూసి సమస్యని పరిష్కరించవలసిన బాధ్యత మరి మనిషి మేధాజీవి కనుక మన మీదనే ఉన్నది. మనిషి కళ్ళ తర్వాత మళ్ళీ అంత ఎక్స్ప్రెసివ్గా ఉండే కళ్ళు, అంటే భావయుక్తంగా ఉండే కళ్ళు ఏమైనా ఉన్నాయంటే అవి కుక్క కళ్ళే అని చెప్పి ప్రఖ్యాత అమెరికన్ రచయిత జాక్ లండన్ అన్నాడంటే మరి దాంట్లో చాలా అర్థం ఉంది మరి. Thank you, thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much. Have a nice day.